మనం వచ్చేసి ఈరోజు జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడు నూతల గ్రామంలో కీసర సునీల్ రెడ్డి గారి గృహంలో ఉన్నాం. వారి మాటల్లో MFTNEWS ద్వారా ప్రజలకు పలు విషయాలు తెలియజేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే అండి సార్.
నమస్తే.
త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించబోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి తరుణంలో తరుణంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఖాయమే. ఎందుకంటే బాసీ బీసీలకు ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ ఇవ్వలే, ఎవడు ఆలోచించలే. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఆనాడు రాజశేఖర రెడ్డి థర్టీ ఫోర్ చేసిపోయిండు. ముస్లింలు మైనార్టీలకు కూడా ఎయిటీ పర్సెంట్ చేస్తా ఎయిట్ పర్సెంట్ చేస్తా అన్నాడు, ఫైవ్ పర్సెంట్ చేసిన ఆయన చేసిన రిజర్వేషన్ ఇప్పుడు కొనసాగుతుంది కాంగ్రెస్ పార్టీ చేసిందే. ఇంతవరకు ఏ గవర్నమెంట్ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ కానీ ఇంతవరకు వేరే బీసీలకే కానీ మైనార్టీలకే కానీ అనదర్ వాళ్ళకు ఓబీసీకి కూడా ఆల్రెడీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ అని కూడా వాళ్ళు కొద్దిగా మాకు టెన్ పర్సెంట్ మాకు ఇచ్చారు. అది కూడా మాకు సంతోషం. ఇంతవరకు ఎవడు కూడా ముందుకు రాలే, ఇయ్యలే దానికి. ఈ దీని తరుణంతో కంపల్సరీ మాకు ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మేము ఆశతోటి ఉన్నాం, ఆశిస్తాను, కంపల్సరీ అవుతుంది అది.
గ్రామాలలో వెళ్తే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఏ గ్రామం వెళ్ళినా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉంది. మళ్ళీ ఈ స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ప్రతి గ్రామంలో ఎగరబోతుందని అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా?
అది బీఆర్ఎస్ నుంచి వచ్చిన కార్యకర్తలు మా దాంట్లో ఉండి ఏంటంటే వాళ్ళే అపోహ పడుతున్నారు, ఇక ఇక ఖతం అయిపోయింది ఏదైతే. పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, అంతకుముందు బిఫోర్ కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కడు కట్టుకుంటేందుకు ఇచ్చారు. రేషన్ కార్డు కూడా పది ఎకరాలు ఉన్న రైతు కానీ ఏ రైతు కానీ పాపం బీద రైతు అయినటువంటి ఒక అటెండర్ ఉంటాడు, అది మండల ఆఫీస్ అటెండర్, వాడు గవర్నమెంట్ పోస్టు వానికి ఇవ్వద్దానిలే. రాజశేఖర రెడ్డి అటెండర్ కానీ కూడా ఇవ్వాలి. అదేంటంటే అటెండర్ అంటాడు లక్షాధికారి కాదు, కోటీశ్వరుడు కాదని ఆనాడు పెట్టిండు ఆయన స్కీమ్. ప్రతి ఒక్కరికి ration card, white ration card కావాలి, ప్రతి ఒక్కడు ఆరోగ్యానికి అర్హుడు కావాలి. నేను ఆరోగ్యశ్రీ పెడతాను, ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఈ వైట్ రేషన్ కార్డు ద్వారానే చూసుకోవాలనేది ఆయన పెట్టిండు. అదే అమలుతోటి ఈయన పది సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ ఒక రేషన్ కార్డు ఇవ్వలే ఎవరికి. ఏ ఛీ రేషన్ కార్డా ఎందుకు అని అన్నాడు. కేటీఆర్ గారు అయితే విక వికల నవ్వులు రేషన్ కార్డు అడిగిన విచిత్రంగా చూసిర్రు ఆ పార్టీ వాళ్ళు. మన మన మంత్రి గారు కూడా ఎన్నిసార్లు రేషన్ కార్డు అన్నా నో ఛాన్స్ రాలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఎన్ని వేల రేషన్ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేశారు.
లక్షల
అదొకటి. ఇంకోటి ఇండ్లు పది సంవత్సరాల పీరియడ్లో ఒక్క ఇల్లు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రండి. ఈ కొడకాల కాడ ఇచ్చిర్రు డబల్ బెడ్రూమ్ అని రా మా దగ్గర కూడా వాళ్ళకి ఇచ్చిర్రు, ఎస్టీలకు, వేరే దగ్గర ఉన్న మా వాళ్ళకి ఇచ్చిర్రు. ఓకే, వాళ్ళు అందరికీ ఇవ్వలే, కొందరికి ఇచ్చిర్రు. అట్లా విలేజ్లో వాళ్ళు కట్టుకుంటూ లేరా? ఒక పది పదిహేను ఇండ్లు పది సంవత్సరాల సంవత్సరానికి ఒక ఇల్లు లెక్కిచ్చిండు వాడు. మా మాకు ఇచ్చింది మా తండాలో పది ఇండ్లు వచ్చినాయి, పది సంవత్సరాలకు పది ఇండ్లు అన్నట్టు. మేము ఒకటేసారి మా గవర్నమెంట్ ఇప్పుడు మా విలేజ్కి నలభై ఇండ్లు శాంక్షన్ చేసారు, నలభై ఇండ్లు శాంక్షన్ చేసిండ్రు ఇక అరువులు అరువులకు అనేది ఫస్ట్ లిస్ట్లో.
నలభై ఇండ్లు అరువులు
మళ్ళీ ఇంకో ఐదు పెంచింది ఇదే ఫస్ట్ లిస్ట్లో మా ఎమ్మెల్యే గారు ఇంకో ఐదు కూడా పెంచుతామండి, అవి అవి పెట్టుకోరు అని చెప్పింది. ఎందుకంటే పెద్ద విలేజ్ కట్టుకునే ఆశ వాళ్ళు ఉన్నారు.
ఓన్ ఓన్లీ పద్దెనిమిది పద్దెనిమిది నెలల్లోనే ఒక గ్రామంలో నలభై ఐదు ఇండ్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అంటారు.
పదిహేను ప కాంగ్రెస్ పార్టీది పది సంవత్సరాల పీరియడ్లో ఒక్క ఇల్లు చూడు, పది సంవత్సరానికి ఒక ఇల్లులకు ఒక తండాకి ఇచ్చిర్రు. విలేజ్లో ఓడి కట్టుకుంటే వాళ్ళకి ఇయ్యలే, ఒక తండాకి ఇచ్చిర్రు. ఈ పది సంవత్సరాల పీరియడ్లో మేము పద్దెనిమిది నెలలనే నలభై ఐదు ఇళ్ళు మా ఫస్ట్ విడతలు వచ్చినాయి. సెకండ్ విడతలో మాకు మాకు ఇంకో వంద ఇండ్లు వస్తున్నాయి మా ఒక విలేజ్ వరకు, ఒక గ్రామం వరకు.
ఒక గ్రామం వరకు
అట్లా ఎన్ని విలేజ్లు ఇక్కడికి ఇచ్చారు డబుల్ బెడ్రూమ్. ఎక్కడ అది కొడకళ్ళ కాడ ఇచ్చారు, కొడకళ్ళ కాడ కట్టారు. కట్టి ఎవరికి అర్హుడు అనేటువంటి ఆ ఇందిరమ్మ ఆ డబుల్ బెడ్రూమ్లు ఉంటే నేను ముక్కు నెలకు రాస్తా.
అర్హులకు అనర్హులకు
అర్హులకు ఇచ్చినట్టు ఉంటే నేను వాని గులాం బీఆర్ఎస్ వానికే గులాంగిరి చేస్తాను నేను. అర్హుడైతే వాడు అనర్హులు పైసలు తీసుకొని ఇచ్చిరాడ. ఎస్సీ కాలనీలో గుడిసె ఉండే వాడు డేరా వేసుకొని ఉన్నారు. వాడు అర్హుడు అసలుకు,
ఏం పేరు
అది వాళ్ళ పేరేం పేరు తెలియదు కానీ అర్హులు పాపం వాళ్ళకు కట్టుకునే స్తోమత లేదు, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇయ్యలే కొడకళ్ళ ఎస్సీ కాలనీలో. అది అట్లా వాళ్ళకు వచ్చే ఇండ్లు గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న నాయకులు అమ్ముకున్నారు వాళ్ళు.
సార్? మన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారు పైన పలువురు ఆరోపిస్తుళ్ళు. ఏమంటే ఒక ఉర్దూలో ఒక సామెత ఉంది, ఖోమ్కా సర్దార్ ఖోమ్కా ఖాదిమే, అంటే జాతి నాయకుడు జాతి సేవకుడు. ఎప్పుడైతే జాతి మనల్ని ఎంచుకుంటుందో ఆ నాయకుడు జాతికి సేవ చేయాలి. కానీ ఝాన్సీ రెడ్డి గారు ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు ఆమెను ఎన్నో అటువంటి ఆశలతోటి ఎంచుకున్నారు ప్రజలు. కానీ సేవ చేసుడు మర్చి నాయకురాలుగా ప్రవర్తిస్తున్నది. ఈమెకు కరి అయిన సరి అయిన రీతిలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతలేదని మీ పార్టీ వ్యక్తులే కొంతమంది ఆరోపిస్తున్నారు. దీనిపైన విషయం ఏమిటి?
మీరు మీరు అడిగిన విమర్శించిన నాయకులు ఎవరో మాకు తెలుసు, మీ మీరు మీకు మీకు తెలుసు కానీ మీ మీరు చెప్పలేరు, నేను చెప్తాను. ఆ నాయకులకు ఎట్లా అంటే గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో అందులోనే ఉన్నారు.
ఎవరు?
ఏది ఈ నాయకులు, ఏది కాకిరాల హరిప్రసాద్ గారు ఫస్ట్, అది తిరుపతి రెడ్డి గారు అయినా, తిరుపతి రెడ్డి గారు క్రియాశీల సభ్యత్వ రాజకీయాలకు రాలే, అంతకుముందు రాలే. కాకపోతే దయాకర్ రావు పర్పస్లా తిరగవచ్చు. కాకిరాల హరిప్రసాద్ గారు గత నలభై ముప్పై సంవత్సరాల నుంచి లీడరే, ఎప్పుడు కాంగ్రెస్లో లేడు ఆయన. ఆయన టీడీపీ ఆ ఆ వర్గంలో, ఆ పాలక వర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనే వర్గ పార్టీకి జెండా కింద మొన్న వచ్చిండు ఆయన. మొన్న వచ్చి ఆ పార్టీని ఈ కండువ కప్పుకోవాలంటే ఆయనకు ఎలర్జీ లెక్కలేస్తుంది.
ఏది కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవాలి
దుల్దా దుల్దా దు దుల్దా ఏంటంటే ఈ చ ఇన్ని రోజులు అది కప్పుకుంటుంది, చీ అమ్మ ఇది కప్పుకుంటే ఎంత గలీజ్గా ఉన్నదనే భావనతోటి ఏం చేస్తానంటే, ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారి మీద ఎందుకంటానంటే, ఝాన్సీ రెడ్డి గారు ఒక ఎన్ఆర్ఐ పర్సన్, ఆమెకు ఎమ్మెల్యే టికెట్ రావాలి, ఎన్ఆర్ఐ కాబట్టి రాలేదు. రానప్పుడు ఏం చేసిండ్రు, గవర్నమెంట్ అది అధిష్టానం కూడా గుర్తించి స్టేట్ ఉపాధ్యక్షురాలుగా చేసారు. ఆమెకు కూడా అది ప్రజలకు పోతేందుకు ఏదన్నా ఒక ప గుర్తింపు ఉండాలి, మాట్లాడితేందుకు ఆస్కారం ఉండాలి అనే ఆలోచనతో
గుర్తింపు. అంటే వీళ్ళు చేసే ఆరోపణలు సరి అయినాయి అంటారా కావంటారా?
నేను చెప్పేది ఏంటండి, నేను దానికే వస్తానా. అట్లా ఆమెకు అది ఇచ్చిర్రు, అది ఉపాధ్యక్షురాలుగా ఇచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు అంటే ఇట్లా ఉత్తనే పోయి సేవ చేసేదానికంటే పార్టీ ఒక ఒకటి క్యాడర్ అనేది ఉంటే ఇంకెక్కువ సేవ చేస్తుంది అనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఒకటి ఆమెకి ఇచ్చారు. ఆమెకి ఇచ్చుట్లు ఏమైందంటే ఈమె ఈమెకి సభ్యత్వం రాలేదు, ఈమెకి నాలుగు రోజులు అయితే పోతుంది అనుకుంటే ఏమో గౌరవ ముఖ్యమంత్రి గారేమో ఈమెకు స్టేట్ ఉపాధ్యక్షురాలు ఇచ్చి బలం చేకూరుస్తాను, ఈమెను ఇక్కడికి వెళ్ళే కథం చేయాలనే ఆలోచనతో వీళ్ళు విమర్శిస్తారు. వాళ్ళకు తిండి తిండికి దొరకక వాళ్ళు ఏంటంటే మాఫియా గ్యాంగ్ అన్నట్టు. అంటే మాఫియా అంటే ఈ మాఫియా కాదు, ఇది రాజకీయ మాఫియా. ఇది రాజకీయాలలో కూడా మాఫియా ఉంటుంది. అది అట్లాంటి మా ఈమెను ఈమెను విమర్శించే శక్తి వాళ్ళు లేదు వాళ్ళకి. ఆల్ ఆల్మోస్ట్ చెప్తాను. ఆమె వచ్చింది ఎందుకు, సంపాదించుకుంటేందుకు రాలే, ఆమె పైసలు లేక లేదు, ఇక ప్రజల మీద మొత్తం దోసుకపోయి నేను అమెరికాలో బిల్డింగ్లు కట్టుకుందామనే ఆలోచన లేదు. మన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఎక్కడ ఆయన ఫస్ట్ రాజకీయ ప్రస్తావన డీలర్షిప్, ఒక డీలరు వేల కోట్లకు ఎదిగిండు. ఎక్కడికి వెళ్ళి ఎదిగిండు? ప్రజల సొమ్ముతోటి. ఆయనకు సొంతంగా నాగలు దున్నలే, ఒడ్లు బండియలే, వాళ్ళ తాతల నాన్న నుంచి ల్యాండ్ ల్యాడర్స్ కాదు వాళ్ళు.
ఒక డీలర్ అంటే అర్థం చేసుకోవాలి, ల్యాండ్ లార్డర్స్ కాదు. ఆయన రాజకీయంగా ఇంట్లోకి వచ్చిండు, ఎమ్మెల్యే అయిండు, కోట్లు సంపాదించిండు. వీళ్ళు వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళు వాళ్ళు కూడా పైసా పైసాతోటే ఎక్కువ. మాకు రూపాయి రావాలి కానీ రూపాయి వద్దని. ఈ మే ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారికి ఏంటంటే ఎవరైనా విమర్శిస్తారనుకో, ఎవరన్నా ఇట్లా తీ అరాచకం చేస్తారు ప్రజలల్లా, వాళ్ళను ఇట్లా చేస్తారని తెలిస్తే వాళ్ళని మందలిస్తుంది, వద్దు ఆ పని చేయకండి, నా దగ్గర ఉన్నప్పుడు నేను ఎట్లా నీతిగా ఉంటానో అట్లా చేయాలని ఆమె అంటది. అంటది కాబట్టి ఆమెను విమర్శిస్తారు వీళ్ళు. అయితే ఈ విమర్శన వెనుక ఎవరంటే హస్తం దయాకర్ రావు గారిది ఉంటుంది ఆల్మోస్ట్. ఎందుకంటే ఈ ఝాన్సీ రెడ్డి గారిని ఈ వీళ్ళతోటే అందులో ఉన్నోళ్ళతోటే వాళ్ళని దొక్కేయాలని ఇంకా వా ఆయన మీరు బోనరా పోయి మీరు బోర్రి అందులో పోర్రి అందులో పోయి కండువ కప్పుకొని వాళ్ళ లొసుగులు మొత్తం తీరి వాళ్ళని అది చేయరు అని చెప్తే అలా అలా చేసిర్రు అన్నట్టు. అయితే ఈ ఈ కాకిరాల హరిప్రసాద్ గారు అయినా ఈ తిరుపతి రెడ్డి గారైనా ఆమె దగ్గర ఏదో చెడు ప్రవర్తన ఏదో మైనస్గా ఉంటేనే ఆమె పక్క వద్దురా నాయన నాకు చెడ్డ పేరు వస్తుందని, అయితే నా మా చెడ్డ పేరు నీకెందుకు రావద్దని ఆమెను విమర్శిస్తారు వీళ్ళు. విమర్శించే స్థాయి వీళ్ళకి ఈయనకు లేదు. ఒకవేళ ఆ కాకిరాల హరిప్రసాద్ గారు ఝాన్సీ రెడ్డి గారు డైరెక్ట్ అక్కడ తొర్రూరులో నిలబడుతుంది, నువ్వు ఆమె మీద నిలబడి గెలు,
ఇప్పుడున్న పరిస్థితులు
ఇప్పుడున్న పరిస్థితులు నీకు దమ్ముంటే గెలు, నువ్వు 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 కరెక్ట్ అంటాను, ఆమె ఏంది ఈమెంది అంటాను, నువ్వు కరెక్ట్ లీడర్, నలభై సంవత్సరాల లీడరు యతిరాజారావు దగ్గర నుంచి చూసుకుంటూ వస్తాను, అప్పటి నుంచి నువ్వు లీడర్వే.
ఝాన్సీ రెడ్డి నువ్వు
మరి ఇప్పుడు ఈ నాలుగు రోజులకే నీకెందుకు ఈ దుఃఖం వస్తుంది నీకు? దీంట్లో ఉంటే ముళ్ళు గుచ్చుకుంటా నీకు కాంగ్రెస్ ముళ్ళు, అరే వద్దురా నాయన నా దాంట్లో మా దాంట్లో ఉండకురా నాయన అని.
కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు సరియైన స్థానం పార్టీ కార్యకర్తలకు ఇవ్వడం లేదు. అంటే ఏ లీడర్కు ఏ స్థానం ఇవ్వాలి, ఏ లీడర్కు ఏ స్థానం ఇవ్వాలి, పార్టీని ఒక క్రమశిక్షణలో పెట్టరా పెట్ట పెట్టడం లేదు ఈ పార్టీని అని పలువురు మీ పార్టీ నాయకులే ఆరోపిస్తుండ్రు. అంటే తగిన స్థానం ఎవరికైతే ఏ స్థానం ఇవ్వాలో ఆ గుర్తింపు ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. దీనిపైన మీ యొక్క వివరణ ఏంటి సార్?
అయితే మా పార్టీ కార్యకర్తలే విమర్శిస్తారు అనేది మీ ముచ్చట, మీ వాదన. అంటే పరదపాలుగా అక్కడక్కడ చూసుకుంటూ వస్తారు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు సోషల్ మీడియాలో చూసి మీరు మమ్మల్ని అడుగుతారు. వాళ్ళు ఎవరండి? మా పార్టీ భుజాన కండువా, మా పార్టీ జెండాను భుజాన మోసిన వ్యక్తులు కాదు. కరెక్టు ఫర్ the ఈయన యతిరాజరావు దగ్గర నుంచి బై స్టిల్కి ఇప్పుడు చేసిన కార్యకర్త ఒకటి చెడిపోలే. ఝాన్సీ రెడ్డి గారు పిలవకున్నా మమ్మల్ని మాకు అది చేయకున్నా మా మా సీనియర్ ఇది ఉన్న కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త మేము ఓటు బరాబర్ కాంగ్రెస్కి ఇస్తాం, ఎవడున్నా లేకున్నా. మాది మా విలేజే ఎలక్షన్ బై ఎలక్షన్ అప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ ఓడిపోయిండు, బై మళ్ళీ ఎంపీటీసీగా నిలబెట్టి రా ఓడిపోయిన క్యాండిడేట్ను. ఆ క్యాండిడేట్ ఏం చేసిండు, పోయి అమ్ముడు పోయిండు. మాకు మాకు ఎట్లా షేమ్ అనిపించింది అంటే ఒక కాంగ్రెస్ క్యాండిడేట్ మేము నిలబెడితే వాడు అమ్ముడు పోయిండు కదా అని మాకు షేమ్ అనిపించి మా కాంగ్రెస్ కార్యకర్తలు వేరే పార్టీకి ఓటు వేయలేక, బీఆర్ఎస్కి ఓటు వేయలేక, బీజేపీ క్యాండిడేట్ ఉంటే ఉచితార్థంగా తొమ్మిది వందల ఓట్లు వేసినాం, ఒక్క రూపాయి లేకుండా. అంటే అట్లాంటి కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నారు, అర్థం చేసుకోండి. మాకు ఆ వేరే వాళ్ళు ఝాన్సీ రెడ్డి గారు మంచిగా చూస్తారు, ఝాన్సీ రెడ్డి గారు చూస్తుందా చూస్తారు, బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ. ఒకసారి ఝాన్సీ రెడ్డి గారు మీటింగ్కి అయినా కానీ వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి పోయినా కానీ చూడండి, వాళ్ళ పక్కకే కూర్చుండబెట్టుకొని మాట్లాడతారు, వాళ్ళని సలహా అడుగుతారు, ఎట్లా పోదాం ఏం సంగతి అని అడుగుతారు. వాళ్ళు నీ అంత అయితే నేను చెప్పిందే నడవాలంటే వాళ్ళు చెప్పిందే వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇప్పుడు గది చేపు అని అంటారు. అంతేగాని కూర్చొని చర్చలు ఎందుకు జరపాలండి? ప్రజల దగ్గర పోర్రి, ప్రజలకి ఇంకేం కావాలి. ప్రతి ఇప్పుడు ఎంపీటీసీ పరిధిలో ఒక క్లస్టర్ని వేసిర్రు మే వీళ్ళు ఝాన్సీ రెడ్డి గారు వేసిర్రు. ఎంపీ ఎంపీటీసీకి ఒక తొమ్మిది ఎంపీటీసీలో తొమ్మిది మంది క్లస్టర్లు. వాళ్ళు ఏం చేయాలంటే ఆ విలేజ్లో ఏం లొసుకులు ఉన్నాయి, నా ఈ విలేజ్ ఇంకో విలేజ్కి నుంచి ఇంకో విలేజ్ ఇక్కడ వేసారు, ఏం లొసుకులు ఉన్నాయి, వాళ్ళకి ఏం ఏం బాధలు ఉన్నాయి, వాళ్ళకి ఇంకేం కావాలి, ఏం సమకూరిస్తే విలేజ్ మన చేతిలోకి వస్తుంది, వా కార్య అది అక్కడ లోకల్ ఉన్న పీపుల్ సాటిస్ఫై అవుతారు, ఇవన్నీ వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళకి అందుబాటులో పోదామని కార్యాచరణ నడుస్తుంది. ఆల్రెడీ రెండు మీటింగ్లు కూడా పెట్టింది ఆ క్లస్టర్. రెండు రెండు నెలలు అవుతుంది మాకు ఇచ్చి. ఫస్ట్ నెల అయిపోయింది, ఫస్ట్ నెల పోయి రెండో నెల మొన్న అడిగింది మీ విలేజ్లలో ఎట్లున్నదంటే బేస్ కరెక్టే సమ కార్యకర్తల సమన్వయ లోపం ఉంటే జరిపినాం. ఇంకోటి మేడం అక్కడ ఇండ్లది కొద్దిగా ప్రాబ్లం ఉంది, చిన్న చిన్న ప్రాబ్లాలని ఒకటి సాల్వ్ అయితే మన కాంగ్రెస్ సర్పంచ్ గెలుచు ఖాయమని చెప్పి ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా గెలవంటే రెండు మూడు పనులు ఉన్నాయమ్మా, మనం ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వాలి చేస్తామని చెప్తే అవి అవుతాయని వాళ్ళు ఆ గ్రౌండ్ వర్క్గా పోతారు. మరి ఎక్కడ కార్యకర్తను కించపరుస్తారు వాళ్ళు? కార్యకర్తను కించపరిచే అది లేదు కదా అక్కడ అసలు మేడానికి. అనే రోకులు ఎట్లున్నాయంటే లఫోరా లఫోటగాన్లు వాళ్ళకి ఎటు పభ్యం పబ్ దొరకక ఇక్కడ ఎక్కడికైనా పోయి పైరే చేద్దామన్నా ఎమ్మెల్యే సాబ్ చెప్తేనే అవుతుంది పని. నువ్వు సొంతగా పోయి నేను ఎమ్మెల్యే మనిషిని అంటే అవుతుందా? అది అయితలేదు కాబట్టి ఈ ఒరుగుతారు ఈ పాడుకోవాలి. ఆఫీస్ పోయి పది రూపాయలు, ఇక్కడ పోయి ఇరవై రూపాయలు సంపాదిద్దామంటే ఎమ్మెల్యే సాబ్ చెప్తేనే అక్కడ అయితే ఎవరి మనిషి ఎమ్మెల్యే మనిషి.
అంటే ఎమ్మెల్యే గారు అవినీతికి స్థానం లేకుండా చేస్తున్నారనే భావనతోటే ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటారా?
అవునండి, అవినీతి ప్రతి ఆఫీస్లో కూడా మేడం గారు ఏం చెప్పారంటే ఎవరైనా వచ్చినా కానీ న్యాయంగా చేసి పంపించండి, వా మా పార్టీ కార్యకర్త అన్యాయం చేసినా వాడిని పక్కకు పెట్టుర్రు అని అంటారు.
తప్పు చేస్తే
తప్పు చేస్తే పక్కకు పెట్టమంటారు. అది తప్పు కదా, అది తప్పు ఎందుకవుతుంది? అది కరెక్టే కదా. వాళ్ళు చేసేది కరెక్ట్ పద్ధతులు చేసినప్పుడు మనం వాళ్ళని విమర్శించేటోళ్ళకు మనం చూసుకుంటూ పోవాలి, అంతేగాని వాడెవడో ఏం విమర్శిస్తాడు, మేడం మంచిగా చూస్తలేదంటే ఏం చూడాలి వీళ్ళకు, రోజు అన్నం పెట్టాలా లేకపోతే రోజు ఏం పెట్టాలి వీళ్ళకు వచ్చి మేడం మంచిగా చూస్తలే. ఇంట్లో ఉన్న పెద్ద ఒక కుటుంబంలో పెద్ద ఉంటే అందరిని కరెక్ట్ చూస్తాడు, చూడలేడు కదా. పది మంది పుడతాం, పది మందిని ఒక తీరు చూడడు కదా తండ్రి. అంటే వాని కుటుంబం లెక్కనే చూస్తారు వాళ్ళు. కానీ అంటే ఒకరిని ఒక ఒకరిని ఒక ఒక టైం వస్తే చూడలేకపోయినా వాళ్ళు నిరుత్సాహపడరు కదా. ఇది కాంగ్రెస్
త్వరలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి?
ఆ ఒక్క సీట్ రాదండి.
ఒక్క సర్పంచ్
సర్పంచ్ వార్డ్ నెంబర్కి వెళ్తే చూపిస్తా పో.
సర్పంచ్ వార్డ్ మెంబర్ కూడా
సర్పంచ్గా వార్డ్ నెంబర్కి వెళ్తేనే మాట్లాడతాయి అది.
మరి వాళ్ళు కూడా చెప్తారు, ప్రతి గ్రామంలో అంటే సుమారు ఆరు మండలాల్లో ఐదు మండలాల్లో ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని వాళ్ళు కూడా ఛాలెంజ్ చేస్తున్నారు కదా.
అదే ఛాలెంజ్ చేయమంటాను నేను. వార్డ్ నెంబర్ గెలవను అన్న క్యా మా ఛాలెంజ్ చేసే క్యాండిడేట్ కూడా నేను చెప్తాను, బీఆర్ఎస్ క్యాండిడేట్కైనా ఎవరికైనా వార్డ్ నెంబర్గా గెలిచి రమ్మను. ఏంటంటే చిన్న చిన్న సమన్వయ లోపాలు ఉంటే అవి సర్దుకుంటాను మనం. ఏది ఇక్కడ ఉన్న కార్యకర్తల సమన్వయ లోపం అంటే కార్యకర్తలను అందరినీ మనం కించపరిచేది ఏం లేదు, అందరినీ మనం అది చేసేది ఏం లేదు.
పరిస్థితి
కార్యకర్త ఏంటంటే ఇగో ఇల్లు వచ్చిందిరా పెట్టుకోమంటే మనం ఏం చెప్తాను, లోయెస్ట్ ఫస్ట్ లిస్ట్లో డౌన్ గున్నోనికి పెట్టాలి.
అంటే గత ప్రభుత్వం కూడా డబల్ బెడ్రూమ్ ఇచ్చింది కదా, మీరే ఇవ్వడం లేదు. గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా డబల్ బెడ్రూమ్ ఇచ్చింది కదా
అవునండి, పది సంవత్సరాల పది సంవత్సరాలల్లో పది ఇండ్లు ఇచ్చిండ్రు.
పది సంవత్సరాలలో
పది సంవత్సరాల్లో పది ఇండ్లు, సంవత్సరానికి ఒక ఇల్లు. సంవత్సరం కా మేము సంవత్సరంన్నర ముందే నలభై ఐదు ఇండ్లు మా విలేజ్కి వచ్చినాయి.
పద్దెనిమిది
కొడకళ్ళకి అరవై డెబ్బై ఇండ్లు వచ్చినాయి. అదే కొడకండ్ల డబల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు, అమ్మిచ్చిర్రు. నేను ఇప్పుడు రేపు పొద్దుగాల నేను నిరూపిస్తా అది.
ఏది కొడకళ్ళలో
కొడకండ్ల డబుల్ బెడ్రూమ్ ప్రతి ఒక్కటి పైసలు తీసుకొనే ఇచ్చిర్రు.
డబ్బులతో
అది లబ్ధిదారుడు ఎక్కడ?
లబ్ధిదారునికి దళి అన అనవరునికి
అనర్హుడు అనర్హునికి ఇచ్చిండ్రు. అర్హుడు అనేటోనికి ఎవరికి ఇల్లు రాలేడ,
ఇచ్చిన ఇండ్లను కూడా డబ్బులు తీసుకొని ఇచ్చిండ్రు.
డబ్బులు తీసుకొనే ఇచ్చిండ్రు. ఇప్పుడు కొడకండ్ల, ఇప్పుడు ఈ విలేజ్ మాది, మా మా విలేజ్లో ఉన్న క్యాండిడేట్ కొడకండ్ల డబల్ బెడ్రూమ్లో కొనుక్కున్నాడు.
ఏడునూతల
అంటే ఎట్లా కొన్నాడు?
ఈ గ్రామంలో ఉన్నాడు, మండలంలో కూడా డబుల్ బెడ్రూమ్ వచ్చింది. కా రేషన్ కార్డు లేదు, నా ఆధార్ కార్డు లేదు, డబ్బులు పెట్టి కొన్నాడు.
కొనుక్కున్నాడు ఆడు, కొన్నాడు.
ఓకే అండి, మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏ MFTNEWSకు ఇచ్చినందుకు చాలా thank you sir.
సరే, ఓకే, ధన్యవాదాలు.